హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, సామాన్య ప్రజలకు భారీ గుడ్ న్యూస్. కేంద్రం సంచలన నిర్ణయం, ఇకపై ఇవన్నీ ఫ్రీ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన GST council భేటీ జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా చిరు వ్యాపారులకు మేలు జరిగేలా GST కౌన్సిల్లో నిర్ణయాలు తీసుకున్నట్లు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. పన్నులు కట్టేవారి కోసం అనేక అనుకూల నిర్ణయాలు తీసుకున్నారు. GST council చివరి సమావేశం గతేడాది అక్టోబర్లో జరిగింది. ఎన్నికల కోడ్ కారణంగా చాలా రోజులు GST council భేటీ జరగలేదు. ఈ సమావేశంలో అనేక విషయాలు చర్చించినట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రస్తుతం కేంద్రం అందిస్తున్న 50 ఏళ్ల వడ్డీ రహిత రుణాలను వినియోగించుకోవాలని కేంద్ర మంత్రి ప్రజలను కోరారు. పన్నులు కట్టేవారి కోసం అనేక అనుకూల నిర్ణయాలు తీసుకున్నామని సమావేశం అనంతరం కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ మీడియాకు వెల్లడించారు. GST section 73 కింద డిమాండ్ నోటీసులు ఇచ్చామని చెప్పారు. మార్చిలోగా పన్ను కట్టేవారికి కూడా పన్నులో మినహాయింపులు ఇస్తున్నట్లు వెల్లడించారు. GSTపై ట్రైబ్యునల్ కోర్టులకు వెళ్లే ట్రాన్సాక్షన్లు సమయం పెంచినట్లు చెప్పారు. ప్రస్తుతం జరిమానాలపై విధిస్తున్న వడ్డీని ఎత్తివేయాలనే ప్రతిపాదనలు వచ్చాయని, అయితే GST చట్టంలో పలు సవరణలకు GST council ప్రతిపాదించినట్లు తెలిపారు. ఎప్పటికప్పుడు ఇలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.